నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సింగోటం శ్రీవారి సముద్రం జలాశయానికి రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి భారీ వరద రావడంతో జలాశయం నిండి అలుగు పారుతుంది. దీంతో పంట పొలాలు నీట మునిగాయి. భారీ వర్షాలకు వాగులు ఉధృతంగా ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తుండటంతో అధికారులు ముందు జాగ్రత్తగా పలు గ్రామాలకు రాకపోకలు నిలిపేశారు. బస్సులు కూడా నిలిపేశారు. కొల్లాపూర్ మండలం ముక్కిడిగుండం పెద్దవాగు, ఎన్మన్బెట్ల దగ్గర వాగు, కోడేరు మండలం బావాయిపల్లి, పసుపుల, ఖానాపూర్ దగ్గర వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ప్రజలు అత్యవసరం అయితే తప్ప బయటకు రావద్దని సూచించారు.
బలం అని కాదు, అప్పటి అప్పటి కథనే కాదు ఇది.
ఇది
ఏం ప్రదీప్?
అప్పుడు అదే బాబా, ఇది చాలా లోతుండే, చాలా లోతుంటే దగ్గర ఉండదు.
అవు.
ఇది ఇది అవుతుంది, దీంట్లో గుంత ఉండదు.
వస్తుందా?
వాటికి పాసతో కడుతూనే అవుతుంది. లేకపోతే ఆటికెళ్ళి వచ్చేది, లేకపోతే అటు వచ్చేది.